బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ సినీ నటుడు జూనియర్ ఎన్టీఆర్ పై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు అనంతపురంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీశాయి. ఎమ్మెల్యే వ్యాఖ్యల పట్ల ఆగ్రహించిన నందమూరి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆయన కార్యాలయాన్ని ముట్టడించారు. ఎన్టీఆర్ అభిమానులు పెద్ద సంఖ్యలో శ్రీనగర్ కాలనీలోని దగ్గుబాటి కార్యాలయం వద్దకు చేరుకుని నినాదాలు చేశారు. నందమూరి ఫ్యాన్స్ లేనిది తెలుగుదేశం పార్టీ లేదు అని నినాదాలు చేస్తూ తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే వెంటనే బయటకు వచ్చి జూనియర్ ఎన్టీఆర్ కు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అభిమానులను అదుపు చేసేందుకు ప్రయత్నించగా వారికి పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. మేము ఓట్లు వేస్తేనే మీరు ఎమ్మెల్యే అయ్యారు అని అభిమానులు ఆవేశంగా మాట్లాడారు. ఈ సంఘటన అనంతపురం నగరంలో హైటెన్షన్ వాతావరణాన్ని సృష్టించింది. ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
ప్రతి ఎన్టీఆర్ అభిమాని ఓటేసినాడు ఆయనకి.
మేము కూడా గెలిపించినాం సార్.
మేము ఓటేలేదా?
మేము కూడా ఓట్లు వేసిననే గెలిపించిండేది, ఎవరికేం లేదు.
మేము ఓటేలేదా? మేము ఓటేసాము,
పుట్టినప్పటి పుట్టినప్పటి నుంచి తెలుగుదేశం వాళ్ళు సార్ మేము కూడా ఉండేది.
మేము ఓటేసాము ఆయనకి. దగ్గుబాటి గారికి మేము కూడా ఓటేసాము. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఓటేలేదానికి అడగండి. మేము ఓటేయకూడదు ఈరోజు ఎమ్మెల్యే కన్నా అనంతపూర్లో. మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ.